ఈరోజు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చిన్న తోటలో, మామూలుగా మా ఇంటి దగ్గర మా పిన్ని తోట వేసింది.
నవ్వకు పండా పడుతుంది.
అది చూపియండి, అది చూపి, అది చూడండి చిక్కుడుకాయ మొత్తం అది. ఇటు వచ్చేసి బెండకాయలు, ఇటు చూపి, ఇటు వచ్చేసి వంకాయలు, టమాటాలు, ఇవన్నీ కూడా మా పిన్ని వేసింది. ఈరోజు ఏంటంటే మేము వంకాయలు పెంచుతున్నాం మా పిన్ని వాళ్ళ ఇంట్లో.
అప్పుడు వస్తాయి.
ఇవన్నీ కూడా మా తోటలో పండే వంకాయలే. చూడండి గుత్త వంకాయలు, ఇవి వచ్చేసి నల్ల వంకాయలు.
2 రూపాయలు కిలో, 2
నాకు చాలా చాలా ఇష్టం వంకాయలు అంటే, అందుకని మా పిన్ని తెలుసు.
2 రూపాయలు.
ఇంకొచ్చేసి అక్కడ బచ్చల కూర ఉంది, అటు వచ్చి ములక్కాయలు ఉన్నవి, ఆ పక్కన వచ్చేసి మామిడి చెట్టు ఉంది,
ఆవిడ ఇల్లు ఉంది.
జామ చెట్లు, బొప్పాయి చెట్లు.
అవతల పక్కన వచ్చేసి అంజీరా చెట్టు ఉంది, ప్లస్ అటు పక్క నుంచి మామిడి చెట్టు ఒకటి ఉంది, అటు పక్కన బొప్పాయి చెట్టు ఉంది.
బొప్పాయి.
కొట్టగాడు
అగో మా సోని కూడా వచ్చింది ఇక్కడ వచ్చేసి చూడండి. హాయ్ ఫ్రెండ్.
ఏమైనా
ఏదాలే అల్లుడో బిడ్డో కానీ ఇతరు అప్పుడు చేద్దాంలే. హాయ్ ఫ్రెండ్, ఈరోజు మా మరదల్ది పురుడు చేస్తున్నాము.
నువ్వు వంకాయ తెంపుకుంటే పురుడు చేస్తున్నావు అమ్మా, నన్ను ఏం తీస్తున్నావు?
అని చెప్తాం. చూపిస్తా వంకాయల చెట్లు రా.
ఆ.
వద్దొద్దు పోకురా, వీడియో జూమ్ చేయి.
ఇవన్నీ కూడా చూడు, ఇవన్నీ కూడా వంకాయలే, ఇంకా ఉన్నవి
ఉమ్.
చూడు. దా దగ్గరికి రా చూపిద్దు.
జూమ్ చేస్తా బట్
చూడండి ఇవన్నీ కూడా వంకాయలే, ఇంకా పెంచుతుంది మా పిన్ని. నేను చూడండి
ఉమ్.
పిన్ని నువ్వు తెంచు.
మీ పిన్ని మాట్లాడొచ్చుగా అమ్మా.
మా పిన్ని, మా మరదల పిల్ల మాట్లాడితే మా పిన్ని కూడా మాట్లాడుతుంది.
రోజు ఎన్ని కేజీలు అమ్ముతారండి మరి?
4 కేజీలా?
కేజీ ఎంత మేడం?
మేడం ఎంత Rekha మేడం?
మేము కేజీలు ప్రేమతో కొంటున్నామండి, డబ్బులు ఇచ్చి కొనము.
కొంటున్నారా, తెంపుతున్నారా, అమ్ముతున్నారా?
ప్రేమతో ప్రేమతో చెబుతున్నా, కొంటుందంట.
ప్రేమని డబ్బులు ఇచ్చి కొనలేము, ప్రేమని డబ్బులు ఇచ్చి కొనలేము.
అందుకని కూరగాయలు కొంటున్నావు అంతే కదా.
అంతేనా అండి? ఉమ్. పైన కైట్ చూపియవా? పైన కైటు.
రైటా? క్లైట్ ఎగిరేస్తారు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పు.
ఆ కైట్ ఏది? ఆ.
సంక్రాంతి సందర్భాలుగానే ఇప్పుడు స్టార్ట్ అయినా.
తర్వాత పోయినాక పెడతాను.
ఎగిరేస్తారు అని చెప్పు.
చాలా.
చాలే.